హలో అండి, welcome back to our channel Mahnav Mom Vlogs. ఈరోజు మన వీడియోలో ఎంతో కమ్మగా ఉండే సాంబార్ రెసిపీ ఎలా చేయాలనేది చాలా ఈజీ పద్ధతిలో చూపిస్తానండి. సాంబార్ని మీరు ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే దేంట్లో అయినా తినొచ్చండి. అంటే రైస్లో అయినా బ్రేక్ఫాస్ట్లో అయినా చాలా చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే ఫంక్షన్స్లో, పెళ్ళిళ్ళు మనం తింటూ ఉంటాం కదా, అదే రుచితో మనం ఇంట్లో ఈరోజు ప్రిపేర్ చేసుకుందాము. ఇంకా లేట్ చేయకుండా ఈ నోరూరించే సాంబార్ని ఎలా చేయాలనేది చూపిస్తాను రండి. ఫస్ట్ ఏం చేయాలంటే మన ఇంట్లో టీ గ్లాసులు ఉంటాయి కదా, ఆ గ్లాస్తో వన్ కప్ కందిపప్పు తీసుకొని ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత అదే టీ గ్లాస్తో మూడు టీ గ్లాసుల వరకు వాటర్ పోసుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకుని మూత పెట్టుకొని త్రీ విజిల్స్ అయితే రానివ్వండి. త్రీ విజిల్స్కి పప్పు బాగా ఉడికిపోతుంది. మనం త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. చూసారా పప్పు ఎంత మెత్తగా ఉడికిపోయిందో. కాకపోతే వాటర్ కొంచెం తక్కువయ్యాయి. మీరు ఇంకొక గ్లాస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. నేను ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత గరిటె తీసుకొని దాంతో మెత్తగా పప్పుని స్మాష్ చేసుకోండి. ఈ విధంగా పప్పును బాగా స్మాష్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుని సాంబార్లో నేనేం వెజిటేబుల్స్ వేస్తున్నానో చూపిస్తాను. మన ఇష్టం అండి, మనకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. కాకపోతే మరీ ఎక్కువ క్వాంటిటీలో వేసుకోకుండా కొంచెం తక్కువ వేసుకోండి. ఇలా మనకు నచ్చిన వెజిటేబుల్స్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోండి. సాంబార్కి కొంచెం ఎక్కువ చింతపండే పడుతుందండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక వెడల్పుగా ఉండే గిన్నె పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు వెల్లుల్లి, ఒక మూడు ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోండి. ఇవి లైట్గా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోండి. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకోండి. టమాటా ముక్కలు త్వరగా గ్రేవీగా రావాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి. వన్ స్పూన్ ఉప్పు వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోండి. చూసారు కదా, ఇలా గ్రేవీగా వచ్చిన తర్వాత మీరు సాంబార్కి ఏం వెజిటేబుల్స్ వేస్తున్నారో అవి మొత్తం వేసేసుకోండి. నేనైతే క్యారెట్, మునక్కాయ, వంకాయ, బెండకాయ వేస్తున్నాను. మీ దగ్గర ఇంకా దోసకాయ, అనపకాయ అండ్ మామిడికాయ ఇలాంటివి ఏమున్నా వేసుకోవచ్చండి.
బెండకాయ కొంచెం త్వరగా ఉడికిపోతుంది కాబట్టి నేను ఓన్లీ క్యారెట్, వంకాయ, మునక్కాయ వేసానండి. మనం పప్పు వేసుకుంటాం కదా, అప్పుడు బెండకాయ వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. కారం అయితే మీకు సరిపడా చూసి వేసుకోండి. సాంబార్ కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే పప్పు వేస్తాం కదా. ఇంక ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా, అది కూడా వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకోండి. మనం వేసుకున్న వెజిటబుల్స్ మొత్తం బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా మెదిపి పక్కన పెట్టుకున్న పప్పును వేసేసుకోండి. అలాగే పప్పు వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసేసుకోండి. ఈ బెండకాయ ముక్కలు ఉడకడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, కేవలం ఒక రెండు నిమిషాల్లో ఉడికిపోతాయి. మనం కర్రీ దించడానికి ఒక రెండు నిమిషాల ముందుగా వేసుకుంటే సరిపోతుంది. పప్పు బెండకాయ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకొని నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న సాంబార్ పొడి వన్ స్పూన్ వేస్తున్నానండి. మీ దగ్గర ఆశీర్వాద్ సాంబార్ పొడి ఉంటే అదైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని సాంబార్ బాగా మరిగేంత వరకు ఉడికించుకోండి. సాంబార్ బాగా ఉడికిన తర్వాత ఒకసారి వెజిటబుల్స్ ఉడికాయో లేదో చెక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే సాంబార్ రెడీ అయిపోతుంది. ఈ విధంగా సాంబార్ చేసినట్లయితే ఇల్లంతా గుమగుమలాడిపోతుందండి. అలాగే ఈ సాంబార్ని వేడివేడి అన్నంలోకి కానీ, ఇడ్లీ, దోశ, వడ ఇలా ఏ కాంబినేషన్లోకైనా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా సాంబార్ మీ స్టైల్లోనే చేస్తూ ఉంటారు కదా, ఒక్కసారి నా స్టైల్లో చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.